తమిళనాడు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి రాజేంద్రన్ నెల్లూరుకి విచ్చేశారు ఈ సందర్భంగా ఆయన నగరంలోని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నివాసానికి చేరుకున్నారు మంత్రి రాజేంద్రన్ కి మంత్రితో పాటుగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎండి ఫరూక్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కాకర్ల సురేష్ లుకని స్వాగతం పలికారు మంత్రికి పుష్పగుచ్చాలు అందజేసి శాలోబలతో సత్కరించారు అనంతరం తమిళనాడు రాష్ట్ర మంత్రితో పాటు మంత్రులు నారాయణ ఆనం ఫరూక్ ఎమ్మెల్యేలకు వేద పండితులు ఆశీర్వచనము అందజేసి సత్కరించారు తమిళనాడు టూరిజం కార్పొరేషన్ కు తిరుమల తిరుపతి దేవస్థానం స్పెషల్ ఎంట్రీ టికెట్లను కేటాయించాలని మంత్రి కు మంత్రి రాజేంద్ర లేఖను అందజేశారు

அதன் மூலமாக நல்லபடியான பயிர்கள் எல்லாம் வந்து எல்லாருக்கும் சுபிட்சம் ஏற்படணும் தேசமெல்லாம் நல்லா வளர்ந்திருக்கணும் அப்படின்றதுக்காக இந்த ஆசீர்வாத மந்திரங்கள் எல்லாம் சொல்லி ஆசீர்வதிக்கக்கூடிய அர்த்தம்